హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఈ వీడియో వచ్చేసి కొత్త సంవత్సరం నెక్స్ట్ డే అన్నమాట. నేను గార్డెన్లోకి వెళ్ళి ఇలా వెజిటేబుల్స్ అయితే తెచ్చుకున్నానండి. ప్రస్తుతానికైతే ఇవే వచ్చినాయి. అయితే బెండ చెట్లు అనేవి కట్ చేసిన కదండి, ముదిరిపోయిన చెట్లని, అవి కాయట్లేదన్నమాట. ఇలా వంకర వంకరగా వస్తున్నాయి కాయలు. ఇక ఆ చెట్లను పీకి మళ్ళీ కొత్తగా నాటుదాము గింజలు అని చెప్పేసి ఇక కాయలైతే అన్నీ తెంపుకొని వచ్చాను. ఇక పువ్వులు రావట్లేదు చెట్లకి, ఇంకా ప్లేస్ అంతా వేస్ట్ అయిపోయి ఆ చెట్ల అడుగున అంత గడ్డి మొలుస్తుంది. ఇక కొత్త చెట్లను అయితే నాటాలి. ఇక అందుకోసం అయితే ఉన్న కాయలను అయితే తెంపుకొని తీసుకొచ్చుకున్నాను. ఇక వీటిని అయితే కర్రీ చేయాలి. కొన్ని లేతగా ఉన్నాయి, కొన్ని ముదిరినాయి అన్నమాట. వాటిని చూసుకుంటూ కట్ చేసుకొని బెండకాయ టమాటా కర్రీ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఈరోజు అయితే పనులు ఎక్కువే పెట్టుకున్నానండి. ఇక పొలం దగ్గర నాటు పనులన్నీ అయిపోయినాయి. సంక్రాంతి కూడా వస్తుంది కదండి. ఇంకా అత్తమ్మ బోనాలు చేద్దామని కూడా ఫోన్ చేసిందన్నమాట. ఇక ఈ 1 వీక్లో బోనాలు కూడా పెట్టుకోవాలి ఇంటికి వెళ్ళి. అందుకోసమని కొంచెం హౌస్ కూడా క్లీనింగ్ చేసుకోవాలి కదా బోనాలు పెట్టుకుంటే అని చెప్పేసి స్టార్ట్ చేద్దామని స్టార్ట్ అయితే చేస్తున్నా. ఈరోజు నేను ఒక్కదాన్నే చేస్తాను కాబట్టి ఒక 4-5 డేస్ అయితే పడుతుందండి మా క్లీనింగ్ హౌస్ మొత్తం చేయాలంటే. అందుకోసం ఒక్కరోజు మొత్తం చేయాలంటే నా వల్ల కూడా కాదు. అలా కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటూ ఎంతవరకు పని చేసుకుంటానో అంతవరకు చేసుకుంటూ చేద్దామని చెప్పేసి ఇక వంట అయితే స్టార్ట్ చేసిన. ఇక మనం అన్నమున్ను కర్రీ చేసినాం అనుకోండి, ఇక మన పనులు మనం చేసేసుకోవచ్చు కదా అని చెప్పి నేను ఇలా వంట పని అయితే స్టార్ట్ చేసేసిన. కొత్తిమీర పూత పూసిందండి. ఇక మొత్తం ముదిరినట్టు అయిపోతుంది, ఆకులు రావట్లేదు. ఇక మొత్తం తీసుకొచ్చేసిన. ఇంకా కొంచెం ఉంది కానీ అవి గింజలు అవుతాయని వదిలేసిన అన్నమాట. మళ్ళీ కొత్తగా అలకాలి. గార్డెన్ కూడా మొత్తం చేంజ్ చేయాలనుకుంటున్నా. ఆకుకూరలు పెట్టుకోవాలన్నమాట. వచ్చేది మళ్ళీ ఎండాకాలం కదా, గంగవాయిల కూర, చుక్కకూర, పాలకూర ఇలాంటివి పెట్టాలనుకుంటున్నా. ఇక కొంచెం క్లీనింగ్ చేయాలి. అందులో గడ్డి కూడా ఎక్కువైపోయింది. ఎల్లిపాయలు కూడా పెట్టుకున్నా, ఎల్లిపాయల్లో కూడా గడ్డి ఎక్కువ ఉంది, వాటిని కూడా కలవాలి. ఇటు సంక్రాంతి పనులు స్టార్ట్ అయిపోయి పని మొదలు పెట్టినా కూడా పట్టుదల అనేది ఉండాలండి.
ఏ
ఈ పని ఈ రోజు కల్లా కావాలి అనుకుంటే అవుతుంది, మనం కాదు అనుకుంటే అది అస్సలే కాదు, మనకి ఇంకా చేతన కానట్టు అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి నేను ఈరోజు టమాటా అండ్ బెండకాయ చేద్దామని చేస్తున్నాను. లేత బెండకాయలే కట్ చేశానండి, మిగిలినవి అయితే పడేసాను అన్నమాట. ఇక మా వారు బెండకాయ కర్రీ చేస్తే ఒక్క ముక్క ముదిరిన ముక్క నోట్లోకి వచ్చినా కూడా ఇక కోపడతాడండి, చాలా తిడతాడన్నమాట. అసలు ఆయనకు ఇరిటేషన్ వస్తుంది అన్నమాట ముదిరిన బెండకాయ ముక్క నమలాలంటే. ఇంకా మా సొంత అన్నయ్య వచ్చేసి ముదిరిన బెండకాయలతో పులుసు చేస్తే చాలా ఇష్టం మా అన్నయ్యకి. కొంచెం బాగా ముదిరినే కాదు కానీ కొంచెం ముదిరినే ఉంటాయి చూడండి, అవి నములుతూ ఉంటే టేస్ట్ వస్తాయని మా అన్నయ్య అయితే అంటాడు. అదే మా వారు వచ్చేసి ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. ఒకరు ఒక్కో రకంగా ఒకరు ఒక రకంగా ఉంటారు కదా. ఇక్కడ వచ్చేసి నేను ఏంటి చూపిస్తున్నానంటే, ఇవరకు ఒక వీడియోలో కూడా మీకు చూపించిన ఇలా బియ్యానికి పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా వేపాకులు వేసుకోవాలండి. మేమైతే ఎప్పుడూ బియ్యం పట్టించినప్పుడే వేసుకుంటాం. మా వారు పొలంలో పండిన వడ్లు కాబట్టి 4-5 క్వింటాల వడ్లు ఒకేసారి మిల్లులో పోసి బియ్యం పట్టించేస్తాడన్నమాట. అందుకోసం పురుగు తొందరగా పడతాయి కదా ఎక్కువ క్వాంటిటీ అయితే, అలాగని చెప్పేసి ఒక 50 కిలోల బస్తాకి హాఫ్ కేజీ గల్లుప్పు, పావు కేజీ వరకు చక్కెర కలుపుతాడండి. ఇంకా ఇలా వేపాకులు అయితే ఇష్టం ఉన్నన్ని వేసేస్తాడు. ఎందుకంటే షుగర్ ఎందుకు కలుపుతాడంటే అందులోకి చీమలు చేరుకోవాలని చెప్పేసి, తెల్ల పురుగులు పట్టకుండా ఉంటాయి, చీమలు మనం చక్కెర తినడానికి వస్తాయి అన్నమాట. అందుకోసం అయితే చక్కెర కలుపుతాడు. ఇలా మనం ఉప్పు కానీ చక్కెర కానీ మనం చెరిగినప్పుడు అది బయటకు వెళ్ళిపోతుంది, మనకు ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట. ఇంకా కొంచెం ఉప్పు ఉన్నా కూడా మనం వాటర్లో బియ్యం కడిగినప్పుడు మంచిగా పోతుంది. కొందరు బియ్యంలో ఏమేమో పౌడర్స్ కలుపుకుంటారంట, మా వారైతే అస్సలు కలపనీయడు. ఇలా ఏమైనా పురుగు పట్టినా కూడా చెరుగుతాం. ఇప్పటికైతే పురుగులు అయితే ఏమీ పట్టలేదండి, ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఈ బియ్యం బస్తాలను కూడా చేంజ్ చేయాలనుకుంటున్నా. బియ్యం డబ్బాలు ఉంటాయి కదండి, స్టీల్ డబ్బాలు, అది ఒకటి తీసుకోవాలని అయితే అనుకుంటున్నా. రేట్ ఎక్కువ ఉంటుందేమో అని చెప్పేసి నేను చాలా రోజుల నుంచి తీసుకోవట్లేదు. 25 kgs ఒకటి అలా తీసుకున్నాం అనుకోండి, మనం బియ్యం అవసరం ఉన్నప్పుడు తీసుకొని క్లోజ్ చేసేయచ్చు. ఇలా బ్యాగ్స్లో ఉంచినాం అనుకోండి డస్ట్ పడుతుంది, ఇంకా బల్లి పాత్రలు ఉంటాయి కదా అవి వస్తూ ఉన్నాయి అన్నమాట. నాకు కొంచెం నీట్గా అనిపించట్లేదు కిచెన్ కూడా. ఇక బియ్యం బాక్స్ ఉంటుంది కదా, అందులో వేసుకుంటే కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా మన ఛానల్లో సబ్స్క్రైబర్లకి కానీ వ్యూవర్స్కి కానీ అలాంటి రైస్ బాక్స్ ఉందా? ఒకవేళ ఉంటే అది ఎంత రేటుకు కొన్నారో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను కూడా ఒకటి తీసుకోవాలనుకుంటున్నా. ఇక్కడ చూసిరు కదా, ఇక ఒకటి తర్వాత ఒకటి బాక్సులు అయితే నేను తుడిచేసుకున్నా అన్నమాట. ఇంకా నేను పైన సెల్ఫ్లో కూడా అన్ని కింద పెట్టేసుకొని ఒకరోజు తొముకున్న తర్వాత అవి ఆరిన తర్వాత తుడుచుకొని ఇలా అన్నీ సర్దేసుకుంటున్నాను. ఎందుకంటే సంక్రాంతి పండుగ కూడా వస్తుంది కదండి, అత్తమ్మ బోనాలు చేస్తా అని చెప్పిందని చెప్పిన కదా, అందుకోసం అయితే నేను ఇల్లు క్లీన్ చేయాలని డీప్ క్లీనింగ్ అయితే పెట్టుకున్నా. స్టీల్ బాక్సెస్ అప్పుడప్పుడు సర్దనప్పుడు వాటి క్యాప్స్ ఎక్కడెక్కడో ఉంటున్నాయండి, అవి అవసరం లేకుండా పోతున్నాయి. అందుకోసం దేని క్యాప్స్ దానికి వెతికి మరి అన్ని క్యాప్స్ చిన్న చిన్న బాక్సులే కూడా సెట్ చేసి పైన కబ్బోర్డ్స్లో పెట్టేసుకున్నాను అన్నమాట. ఇక ఎప్పటికీ అవసరం ఉన్నాయి వేరే పెట్టుకున్నా, ఇవేమో మొత్తం దాచి పెట్టేస్తా. ఎందుకంటే కింద ఎన్ని ఉన్నా కూడా ఎక్కువ గిన్నెలు తోమడానికి అవుతున్నాయండి. నేను సర్దుకున్నాను అనుకోండి, ఎప్పుడన్నా అవసరం ఉన్నప్పుడు పైనుంచి తీసుకోవచ్చు కదా, ఎక్కువ అవసరం ఉండట్లేదు. అందుకోసం అయితే ఇవన్నీ తోమి పెట్టేసుకున్నా. కొన్నేమో ఇప్పుడు మనం పిండి వంటలు చేసుకుంటాం కదా సంక్రాంతికి, ఆ కారణం కూడా ఉందన్నమాట వీటిని అన్నింటినీ తోమి పెట్టుకోవడానికి. ఈ బౌల్స్ వచ్చేసి ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు మనం కర్రీస్ సర్వ్ చేసుకోవడానికి తీసుకున్నాను అన్నమాట. 6 గిన్నెలు తీసుకున్నాను, ఒకటి పాతది ఇంట్లో ఉండే. ఇవన్నిటిని సెట్ చేసి ఇక ఒక దగ్గర పెట్టేస్తున్నాను.
చాలా మంచిగా ఉన్నాయి కదండి బౌల్స్ అయితే. ఇక ఇవి వచ్చేసి టిఫిన్ ప్లేట్స్ అండి. నేను ఇవి 6 ప్లేట్స్ తీసుకున్నాను అన్నమాట. ఒక 3 అయితే నేను రోజు యూజ్ చేసుకోవడానికి పెట్టుకున్నా, ఇంకొక 3 ఏమో దాచిపెట్టేస్తున్నా. ఇక మీకు అగుపడే సర్వింగ్ బౌల్స్ మొత్తం నేను వాడుకునేటివి కాదండి. ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు బయటకు తీసి వాష్ చేసి మంచిగా అందులో సర్వ్ చేస్తానన్నమాట. మళ్ళీ వాళ్ళు వెళ్ళిన తర్వాత మంచిగా తోమి తుడిచేసి మళ్ళీ దాచిపెట్టేస్తాను. వీటిని ఎక్కువ వాడను, అందుకే అంత నీట్గా ఉన్నాయి. నేను రోజు డైలీ వాడుకునేవి ఇంత నీట్గా ఉండవండి, ఎందుకంటే కొంచెం పాతగా అయిపోతాయి కదా. నేను డైలీ వాడుతూ ఉంటే ఎవరైనా వచ్చినప్పుడు మంచిగా ఉండదు కదా అని చెప్పేసి వీటిని అయితే దాచిపెడుతూ ఉంటా. ఇవేమో కొంచెం చిన్న సైజ్ అన్నమాట. ఇవి కూడా 3 ఉంటాయి. కాకపోతే వీటికి కింద కాపర్ ఉంటుంది వేడి చేసుకోవడానికి కూడా. కాకపోతే క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి. ఇవి అయితే బాగా వెయిట్ ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అన్నమాట. వీటిని కూడా పైన దాచిపెడుతూ ఉన్నా, ఎందుకంటే ఒకసారి తోమి తుడిచి మళ్ళీ పైన పెట్టుకోవడానికి మాత్రం బయటకు తీసిన అన్నమాట. అయితే మీతో షేర్ చేసుకుందామని చేసుకుంటున్నా. మీకు కూడా ఐడియా వస్తుంది కదా ఎవరైనా వచ్చినప్పుడు ఎలా సర్దుకోవాలి గిన్నెలు అని చెప్పేసి. ఇవైతే మొన్ననే కొత్తగా తీసుకున్నానండి. పర్పుల్ కలర్వి ఆల్రెడీ వాడిన, ఈ కాపర్ ఉన్న గిన్నెలు మాత్రం వాడలేదన్నమాట. ఈ బౌల్స్ వచ్చేసి ఇవైతే కొత్తగా ఉన్నాయి, వీటిని కూడా దాచిపెట్టేస్తున్నా. నేను వాడినవే వాడుతూ ఉంటానండి. ఎక్కువ బౌల్ అయితే కిందికి తీసుకోను, దాచిపెట్టినవి దాచిపెట్టినట్టే పైన పెట్టేసుకుంటానన్నమాట. అన్నీ కిందికి తీసుకుంటే గిన్నెలు తోమడానికి చాలా ఇబ్బంది అయిపోతుంది, అన్నీ వాడుకోవాలనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇవేమో టిఫిన్ ప్లేట్స్ అన్నమాట. ఇవి కూడా 6 ప్లేట్స్ చిన్నవి, ఏదైనా ఉప్మా తినడానికి, ఏదైనా చిన్న చిన్న స్నాక్స్ తినడానికి బాగుంటాయి. అందుకోసం ఇవైతే దాచిపెట్టేస్తున్నా. ఇవి వచ్చేసి బకెట్స్ అన్నమాట. మనం ఏదైనా ఫంక్షన్ చేసుకున్నప్పుడు సాంబార్ కానీ మటన్ కర్రీ, చికెన్ కర్రీ కానీ మనము సర్వ్ చేసేటప్పుడు పట్టుకెళ్ళడానికి బకెట్ అయితే ఇలా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఒక 2 తీసుకున్నా. ఒకసారి మా వారు కరీంనగర్కి వెళ్ళినప్పుడు ఆడ టెంట్ హౌస్ బోళ్ళ షాప్కి అవసరం ఉంటే వెళ్ళిండు అన్నమాట. ఒకటి పెద్ద క్యారేజ్ బాక్స్ తీసుకున్నాడు. అది కూడా నేను మా ఊరికి వెళ్ళినప్పుడు చూపిస్తా. అది ఒక 20-25 kgs food పడుతుంది అన్నమాట ఆ క్యారేజీలో. అప్పుడు తీసుకుందామని వెళ్ళిండు. నాకు ఈ బకెట్లు తీసుకోవాలనిపించి తీసుకున్నాను అన్నమాట. చూసిరు కదా నా బాక్సెస్ ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఎలా సర్దుకుంటున్నాను అనేది కూడా నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇవన్నీ మీకు చూపిస్తున్నాను కానీ ఆ రోజు అయితే ఘోరంగా కష్టమైందన్నమాట వాటిని తోమి తుడిచి పెట్టేసుకోవాలంటే. ఇవి కూడా మనం పిండి పట్టించుకొచ్చుకుంటాం కదండి, వాటికైతే చాలా మంచిగా పనికొస్తే. నేను పొలం దగ్గరికి వెళ్ళినప్పుడు టిఫిన్స్ తీసుకెళ్ళడానికి ఏదైనా ఇలా పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది కదండి, అందుకోసం ఈ 4 బాక్సెస్ అయితే తీసుకున్నా. ఇవి నాకు చాలా ఇష్టం అండి. వీటిని సెల్ఫ్లో పెట్టుకుంటాను, గ్రాసరీస్ వేసుకుంటాను, ఇంకా ఇవి ఎక్కువ యూజ్ అవుతాయి అన్నమాట నాకైతే.
ఆ పెద్ద బాక్సెస్ ఏమో ఓన్లీ మనం పిండి వంటలు చేసుకున్నప్పుడే అవి అవసరం ఉంటాయి నాకు. ఈ చిన్న చిన్న బాక్సెస్కి మూతలు దొరకట్లేదండి, వాటిని వెతికి మరీ సర్ది పెట్టేసుకోవాలి. ఇక ఇలా నా పనంతా ఇలా చేసేసుకున్నానండి. నాకైతే 3-4 అవర్స్ అయితే పట్టింది. వీటినన్నిటిని మంచిగా వాష్ చేసి తుడిచి మంచిగా ఎండిన తర్వాత మళ్ళీ క్యాపులు పెట్టేసి పైన కబోర్డ్స్లో సర్దేసుకున్నాను. ఇవేమో కప్స్ అండ్ సాసర్స్ అండి, చిన్న చిన్న బౌల్స్ లాగా వచ్చినాయి అన్నమాట. ఇవి మా వారికి మీటింగ్ వెళ్ళినప్పుడు గిఫ్ట్ లాగా ఇస్తారన్నమాట. అవి వచ్చేసి చాలా బాగున్నాయి. ఈ బౌల్ వచ్చేసి కొంచెం లైట్ వెయిట్గా ఉంది కానీ కప్ అయితే చాలా స్ట్రాంగ్గా మంచిగా ఉంది. ఇలాంటివి 3 ఉన్నాయన్నమాట, 3 సెట్స్. ఇవి కూడా నేను యూజ్ చేయలేదు, అలాగే దాచిపెట్టేసిన. నేను చెప్పాను కదండి, ఎక్కువనైతే బయటకు తీసి యూజ్ చేయను, ఎప్పుడైనా ఎవరైనా వచ్చినప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. ఇక కెమెరా ఆఫ్ చేసేసి ఇక నేను అన్నీ సర్దేసుకున్నాను అన్నమాట. సర్దుకున్న తర్వాత మీకు చూపిస్తున్నానండి. కెమెరా నాకు వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇలా నేను సర్దుకున్న తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నా. పైన కబ్బోర్డ్స్ ఉంటాయి కదా, వాటిలో కవర్ వేసుకున్న, కవర్ వేసేసుకొని ఇలా మంచిగా సర్దేసుకున్నాను అన్నమాట. ఒకసారి చూసేయండి ఎలా సర్దుకున్నాను అనేది కూడా. ఇది కింది సెల్ఫ్ అన్నమాట, పైన స్టెప్లో కింది సెల్ఫ్. ఇటు సైడ్ ఏమో నేను అన్ని ప్లాస్టిక్ పెట్టుకుంటా. మనం బిర్యానీ బాక్సెస్ ఇంకా ఏదైనా కర్డ్ రైస్ బాక్సెస్ ఉంటాయి కదా, అవన్నీ ఎవరికైనా మనం ఏదైనా పెట్టించినప్పుడు అవసరం ఉంటాయి కదా అని వాటిని పడేయను, అలా ఒక పక్కకు పెట్టేసిన. ఈ పైన ఏమో మనకు వెయిట్ మిషన్ లాంటివి ఉంటాయి కదా, పచ్చళ్ళు పెట్టినప్పుడు మనం ఏదైనా జోక్కోవడానికి, అవన్నీ కూడా సీల్ తీయలేదు నేను, పైన పెట్టేసుకుంటా అలా బాక్సుల్లో. ఇలా అవసరం లేని అన్నీ పైన సెల్ఫ్లో పెట్టేసుకుంటానండి. ఎక్కువ తీయడం ఉండదు ఇక. మళ్ళీ ఏదైనా పండుగ వచ్చినప్పుడు వీటిని వాష్ చేసుకోవడానికి, యూజ్ చేసుకోవడానికి పనిచేస్తాయి. నేనైతే అప్పాలు చేసినప్పుడు అయితే కొన్ని బయటకు తీసి అందులో పెట్టుకుంటానన్నమాట ఇప్పుడు సంక్రాంతికి అయితే. అందుకే కడిగి మంచిగా నీట్గా పెట్టేసుకున్నా. ఇదేమో ఇంకొక సైడు పెద్ద సెల్ఫ్ అన్నమాట. అందులో పెద్ద స్టవ్, పెద్ద గంజులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఆ సెల్ఫ్లో పెట్టేసుకున్నా. ఇంకొక పైన సెల్ఫే చూపించిన. ఇంకా క్లీనింగ్ బాగానే ఉందండి. ఇక ఆ రోజు నెక్స్ట్ డే మేము కరీంనగర్కి అయితే వెళ్ళినామన్నమాట. అది షార్ట్ వీడియో కూడా మీకు పెట్టిన. ఆ రోజు పని అంతా చేసేసుకొని ఇక పడుకున్నా అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ 7 కల్లా కరీంనగర్కి వచ్చేసినామండి. కొన్ని పనులు ఉండే అవి చూసేసుకున్నాం. ఇక బెడ్షీట్లు తీసుకుందామని అయితే మేము డిమార్ట్కి అయితే వచ్చినామండి. ఇందులో 2 సెట్స్ అయితే తీసుకున్నాం. రెండేమో సింగిల్ బెడ్షీట్స్, రెండేమో డబుల్ బెడ్షీట్స్ తీసుకున్నాం. ఇంకా ప్యాంటలోన్స్కు కూడా వెళ్ళినాం. వెళ్ళి మా వారైతే కొన్ని షర్ట్స్ అయితే తీసుకున్నారు. అందులో ఇంకా మాకు కూడా మా పాపకి నాకు స్వెటర్ కూడా కొనిచ్చిండు. వాటిని కూడా షేర్ చేసుకుంటా ముందు ముందు వీడియోస్లో. మొన్న షార్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయినా అండి స్వెటర్ చూపించడం కూడా. ఇక అదన్నీ షాపింగ్ చేసేసుకొని మేము రిటర్న్ అయిపోయినాం అన్నమాట. మాకు ఇంటికి వచ్చేసరికి వాటర్ ప్యూరిఫైయర్ క్లీన్ చేసే అతను వస్తున్నాను కాల్ చేసిండు. అందుకోసం హడావిడిగానైతే వచ్చేసినాం. అది మాది ప్యూరిఫైయర్ కంగన్ వాటర్ కాబట్టి ప్రతి 3 మంత్స్కి ఒకసారి మా వారు ఇలా అతను రమ్మని క్లీన్ చేపిస్తాడన్నమాట. దాన్ని అస్సలు నెగ్లెక్ట్ చేయడు.
చాలా ముఖ్యం అన్నమాట. అలా క్లీన్ చేసుకోవడం అయితే మనకైతే అసలు క్లీన్ చేయరాదు వాళ్ళకి చేసినట్టు. అలా చేసి తినైతే వెళ్ళిపోయిండు అన్నమాట. మీకు ఈరోజు వీడియో ఎలా అనిపించింది? ఈరోజు వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చితే గనక Kavya sweet home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నేను చేసిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది, త్వరగా చూసేయచ్చు. ఫ్రెండ్స్, మీరైతే అస్సలు లైక్ చేయట్లేదు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. Bye friends.